ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన సాయి కుటుంబ సభ్యులందరిపైన ఆ సాయినాథుని కరుణా కటాక్షాలు సంపూర్ణంగా ఉండాలని, మీ కోరికలు అతి త్వరలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Baba గారు ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. Baba గారి సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఎంతో అవసరం. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక Baba గారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనం అందరం వెళ్ళిపోతాము. నీ కోసం ఒక ఆనందకరమైన వార్తను తీసుకొచ్చాను. నా మాటను పూర్తిగా విను బిడ్డా. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు అని అనుక్షణం బాధపడుతూ నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటున్నావు. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు అంటే నువ్వు దేనికి పనికిరావు అని అర్థం కాదు. నీ వద్ద ధనం లేదు అని అర్థం. ఇక్కడ ధనం ఉన్నవారిని పరమాత్ముడిలా చూస్తారు. అదే ధనం లేని వారిని పురుగులా చూస్తారు. అదే నీకు పలుకుబడి పెరిగి నీ వద్ద అపారమైన ధనం ఉన్నప్పుడు ఈరోజు నిన్ను చులకనగా చూసిన వారే రేపు మహారాణిలాగానో మహారాజులాగానో చూస్తారు. నీవు ఎక్కడ పుట్టావు, ఏం చేస్తున్నావు, ఎంతటి దరిద్రాన్ని అనుభవిస్తున్నావు అనేది ఎవ్వరికీ అవసరం లేదు. నీ వద్ద ధనం ఎంత ఉంది, పలుకుబడి ఎంత ఉంది, ఎంత సంపాదిస్తున్నావు అన్నదే లెక్కలోకి తీసుకుంటారు. నీ అమాయకత్వంతో ఎన్నో విధాలుగా ఎందరి దగ్గరో మోసపోయావు. ఒక్కసారి మోసపోయావు అంటే అది కర్మానుసారం జరిగింది అనుకోవాలి. అదే రెండోసారి మోసపోయావు అంటే ఎదుటివారిపైన నీవు పెట్టుకున్న అతి విశ్వాసమే నిన్ను మోసపోయేలా చేస్తుందనుకోవాలి. కానీ పదే పదే నువ్వు మోసపోతున్నావు అంటే అది పూర్తిగా నీ తప్పే. నీ చేతకానితనమే అందుకు కారణమవుతుంది. నీకు ఎంత నష్టాన్ని కలగజేసినా, వాళ్ళు నీకు ఎంత నమ్మక ద్రోహాన్ని తలపెట్టినా ఇంకా వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నావు. నిన్ను మోసం చేసి కపట నాటకాల మధ్యలో ఇంకా తిరుగుతున్నావు అంటే కేవలం వారి సానుభూతిని అందుకోవడం కోసమే బ్రతుకుతున్నావని అర్థం. నీతో వారికి అవసరం తీరిపోయింది. నీతో వారికి ఎలాంటి అవసరం లేదు అన్న విషయం నీకు కూడా బాగా తెలుసు. నీవు ఇలాగే వారి కోసం ప్రాధేయపడి తిరుగుతూ ఉంటే నిన్ను వాళ్ళు లెక్కలో నుంచి తీసేస్తారు. వారు అవమానించేది కాకుండా మరొకరితో అవమానించేలా చేస్తారు. ఇది కలికాలం. నీవు వారికి ఎలా సహాయపడతావు, ఎలా లాభపడతావు అన్న ఆలోచనతోనే స్నేహం చేస్తారు. కానీ నిన్ను నిన్నుగా చూసి కాదు. నీ వద్ద అపారమైన ధనం ఉండాలి, లేదా గొప్ప పలుకుబడైనా ఉండాలి. ఈ రెండు నీ వద్ద లేనప్పుడు బయటివారే కాదు, కనీసం నీ ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను లెక్క చెయ్యరు, నీకు విలువ ఇవ్వరు.
పవిత్రమైన ప్రేమకు, ఆప్యాయతలకు, బంధాలకు, బంధుత్వాలకు విలువ లేకుండా పోయింది. ఈ సమాజంలో 100కి 99% ఇలానే ఉన్నారు. నీ జీవితంలో ఎదుటపడే వారితో నీవే అప్రమత్తంగా ఉండాలి. వారితో స్నేహమైన, బంధమైన, బంధుత్వమైన ఆచి తూచి అడుగులు వెయ్యాలి. మౌనానికి మించిన ఆయుధం లేదు. ఒక్కొక్కసారి ఆ మౌనమే ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. సమస్యలు నీ దరికి రాకుండా చేస్తుంది. బాగా బ్రతకలేకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ కోసం మాత్రం అస్సలు తిరగవద్దు. వారి గురించి ఆలోచించవద్దు. అలాంటి వారు ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే కష్టాల సుడిగుండంలో వదిలి వెళ్ళిపోతారు. ఇక్కడ ఎవరూ నిన్ను ఓదార్చడానికి సిద్ధంగా ఉండరు. ఎవరి బ్రతుకులు వారివి, ఎవరి ఆలోచనలు వాళ్ళవే, ఎవరి స్వార్థం వారిదే, ఎవరి జీవితం వారిదే, ఎవరి స్వార్థం వాళ్ళది. ఎవరికి తగ్గట్టు వారు నడుచుకునేటప్పుడు నీకు తగ్గట్టు నీ జీవితాన్ని నడిపించుకోవాలి కదా. బాధలు నీవి, బ్రతుకు తెరువు నీది, కష్టం నీది, కారే చెమట చుక్క నీది. నీ జీవితం పట్ల బాధ్యత కూడా పూర్తిగా నీదే. కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా, ఆవేశం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ కలిగినా, ఏది వచ్చినా సరే నువ్వు మాత్రమే వీటన్నిటితో ఎదిరించి పోరాడి నిలబడగలగాలి. నీకు నువ్వే ధైర్యంగా నిలబడి పోరాడాలి. నా చుట్టూ ఉన్నవారంతా నాతో ప్రేమగా ఉన్నారు కదా, నా చెయ్యి పట్టుకొని నన్ను కష్టాల కడలి నుండి దాటిస్తారు అని ఎదురు చూస్తున్నావేమో. మాటలు చెప్పడానికే నీ ముందు ఉంటారు తప్ప కష్టాలను దాటించడానికి నీ చేతిని ఎవ్వరూ పట్టుకోరు. ఎవరి సమస్యలు వారికి ఉన్నప్పుడు నీకు ఏదో సహాయం చేస్తారు అన్న ఆశతో బ్రతకవద్దు. ఎవరికి వారు స్వార్థంగా బ్రతకడానికే ప్రాముఖ్యతను ఇస్తారు. ఈ జగమెరిగిన సత్యాన్ని నీవు నువ్వుగా అర్థం చేసుకోవాలి. దానిని బట్టే నీవు అనుసరించాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఇంకా ఇంకా నమ్మి మోసపోకు. నీవు అలా ఆలోచించబట్టే నీ జీవితాన్ని మరింత ఒత్తిడికి గురి చేసుకుంటున్నావు. నేను చెప్పిన ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకో. ఎవరిపైనా ఆశలు పెట్టుకోకుండా నీకు నువ్వుగా మారడానికి ఇప్పటి నుండి ప్రయత్నించు. నేను మారలేను Baba, నా మనస్తత్వమే ఇలా ఉంది, నేను ఏమి చేయగలను అని నువ్వు చెప్పవచ్చు. కానీ నీవు తలుచుకుంటే తప్పకుండా మారగలవు. నీ మనసును నీ నియంత్రణలో ఉంచుకొని నీ జీవితం పట్ల వచ్చే కష్ట నష్టాలపైన నీ దృష్టిని కేంద్రీకరించితే ఖచ్చితంగా మారి తీరగలవు. నీవు ఒక్కసారిగా మారడానికి భగవంతుడివేమీ కాదు. కానీ ప్రతిరోజు ఆవగింజంత మార్పైనా నీకు నువ్వుగా తెచ్చుకోవాలి. అలా దినదినాభివృద్ధి చెందుతూ నీ లక్ష్యాన్ని పూర్తి చేరే వరకు నిన్ను నువ్వు మలుచుకుంటూ వెళుతూనే ఉండాలి. నీవు పడ్డ బాధ, నీవు పడ్డ కష్టాలు, నువ్వు పడ్డ అవమానాలు వీటన్నిటినీ దాటుకొని వచ్చి నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో గొప్పగా మరి ఎంతో అందంగా చూపిస్తుంది. నీవు ఊహించనంతగా ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతాయి.
నీవు పట్టుదలతో సాధించిన విషయాలన్నిటినీ తలుచుకున్నప్పుడు అది నేనేనా అన్న ఆశ్చర్యం నీలో కలగక మానదు. ఇదే నీ జీవితంలో అసలు సిసలైన నిజమైన మార్పు అంటే. ఇవన్నీ ఒక్క రోజులో వచ్చేవి కాదు, నిరంతరం సాధనతోనే సాధ్యమవుతుంది. నీవు ఏ తప్పు చెయ్యనప్పుడు ఎవరికీ భయపడవలసిన పని లేదు. ఒక్కడివే అయిపోయామని చింతించవద్దు. ఈ లోకంలో బాధలు లేనివారు ఎవ్వరూ లేరు. నీ వద్ద ఉన్న విలువైన వాటిని ముందుగా నీవు గుర్తించాలి. నీలో ఉన్న పట్టుదల, నిజాయితీ, అహర్నిశలు కష్టపడాలి అన్న నీ మనస్తత్వం, వీటన్నిటినీ నువ్వు తిరిగి గుర్తించిన రోజున ఎలాంటి బాధలు నీ దరి చేరవు. నీ పట్టుదల, నీ సంకల్పమే నీ మొదటి గెలుపు అవ్వాలి. ఇక ముందు దేనికి నువ్వు ఎవరిని అడగవలసిన పని లేదు. ఎవరిని ప్రాధేయపడి బ్రతిమలాడవలసిన అవసరం అంతకంటే లేదు. నీవు సంపాదించిన దానిలో ఒక చిన్న ఇంటినైనా ఏర్పాటు చేసుకోవాలి. రేపటి రోజున నా అనుకున్న వాళ్ళే నిన్ను నట్టేట ముంచివేసిన ఊరి గుడిలో ప్రసాదం తిని నీ ఇంటిలో నీవు హాయిగా సుఖంగా ఉండవచ్చు. అప్పుడు నీకంటే కోటీశ్వరులు ఎవరూ ఉండరు. అర్థమవుతుందా? జీవితం పట్ల సంపూర్ణమైన అవగాహనతో ఆచి తూచి అడుగులు ముందుకు వెయ్యి. నువ్వంటే ఇష్టం ఉన్నవారు కడవరకు నీతోనే ఉంటారు. నువ్వంటే ఇష్టం లేని వారు మధ్యలోనే జరిగిపోతారు. అలా వెళ్ళిపోయిన వారి గురించి నిరంతరం బాధపడుతూ ఆలోచించవద్దు. నీ జీవితం నీది అయినప్పుడు నీ నుండి వెళ్ళిపోయిన వారి గురించి ఆలోచన ఎందుకు? గడిచిపోయిన గతాన్ని వదిలిపెట్టు. కొత్త వ్యక్తిగా జీవించు. నీవు తీసుకునే కఠినమైన నిర్ణయమే నీ భవిష్యత్తుకు బంగారమయం చేస్తుంది. నిన్ను ఎల్లప్పుడూ నడిపించడానికి నీ వెనకే నేను ఉన్నాను. నీవు దేనికి భయపడవలసిన పని లేదు. మరి దేనికి ఆందోళన చెందాల్సిన అవసరం అంతకు లేదు. ముందుగా నీ మనసును నీ ఆధీనంలోకి తెచ్చుకో. నీవు చెప్పినట్లు నీ మనసు నడుచుకోవాలే కానీ మనసు చెప్పినట్లు నువ్వు నడుచుకోవద్దు. అలా నడుచుకోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు సమస్యల వలయంలో పడిపోతావు, మానసిక సంఘర్షణలకు లోనవుతావు. అందుకే నీ మనసును నియంత్రించి నీవు చెప్పిన విధంగా నడుచుకునేలా నీ ఆధీనంలోకి తెచ్చుకోవాలి. ఈ ఫకీరు నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటూనే వస్తున్నాడు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. నీకు తోడుగా నీడగా ఎల్లవేళలా నీతోనే నీ వెంటే నేను ఉన్నాను. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీకే ఉంటుంది. ఇంతకాలం ధనం కోసం బాధపడుతున్నావు. ఆ ధనం అనేది ఏదో ఒక రూపంలో నీ వద్దకు వచ్చి చేరుతుంది. ఎంతకాలంగానో ఇల్లు కట్టాలన్న నీ కోరిక అతి త్వరలో తీరబోతుంది. నీ ఎదుగుదలను చూసి నీ ఇంట్లోని వారంతా ఎంతగానో గర్విస్తారు. నీ జీవితంలో వచ్చే ఒక్కొక్క మార్పును చూసి సంతోషానికి అవధులు ఉండవు. ఈ రోజు నుండి నీ జీవితంలో బాధించిన విషయాలన్నిటినీ పక్కన పెట్టు.
నీ భవిష్యత్తు పైన దృష్టిని పెట్టు. ఎప్పుడైతే నీ వద్దకు ధనము, పరపతి, గౌరవము పెరుగుతాయో నిన్ను కాదనుకొని వెళ్ళిన వారు, నిన్ను అవహేళన చేసిన వారు, నిన్ను జీవితంలో ఎదగకుండా చెయ్యాలి అని అనుకున్న వారికి నీ పట్టుదల, నీ కృషి, నీ ఎదుగుదల వారందరికీ ఒక చెంపపెట్టు కావాలి. నీ నుండి దూరంగా వెళ్ళిన వారే ఎందుకు నేను వదులుకున్నానా అని బాధపడేలా నువ్వు మహారాజులా, మహారాణిలా బ్రతికి చూపించి తీరాలి. నేను చెప్పే ప్రతి మాట గుర్తుపెట్టుకుని అలాగే నడుచుకుంటావు కదా. పట్టుదలతో అడుగులు ముందుకు వెయ్యి. నీ బాసటగా నేనుంటాను. నీవు తలపెట్టే ప్రతి కార్యంలో విజయం సిద్ధించేలా నేను చేస్తాను. అది వ్యాపారమైనా, వివాహమైనా, ఉద్యోగమైనా, గృహమైనా ఏదైనా సరే నీకు అందబోతుంది. నీ జీవితంలో శుభగడియలు ప్రారంభమయ్యాయి. అందుకే ఈ సందేశాన్ని నువ్వు వినగలుగుతున్నావు. నేను చెప్పినట్లు నడుచుకుంటావు కదా బిడ్డా. గాయమైన నీ మనసును పక్కన పెట్టి అభివృద్ధిపైన దృష్టిని పెట్టు. నీ జీవితము ముందుకు ఆనందంగా కొనసాగించు. నీకు ముందే చెప్పాను కదా, ఆనందకరమైన వార్తలు తీసుకొచ్చాను అని. నేను చెప్పిన ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకుని తప్పకుండా పాటిస్తావు కదూ. ఇక నుండి రాబోయే రోజులన్నీ నీకు మంచి రోజులే. నీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ Baba ఎప్పుడూ నీ వెంటే తోడు నీడలా ఉంటాడని మర్చిపోకు. నీవు నా ప్రియమైన బిడ్డవి అన్న విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.